నమస్తే, SRK news కి స్వాగతం. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర ప్రజల కోసం రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తున్నారని నారా బ్రాహ్మణి అన్నారు. మంగళగిరి నియోజకవర్గంలో శనివారం నిర్వహించిన ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రబాలెం సంధ్యా స్పైసెస్ కంపెనీని బ్రాహ్మణి సందర్శించి కూలీలతో మాట్లాడారు. మహిళా సాధికారత, ఆర్థిక స్వలంబన కోసం చంద్రబాబు, లోకేష్ నిరంతరం పరితపిస్తున్నారని చెప్పారు. అదేవిధంగా డ్వాక్రా సంఘాలు అత్యున్నత స్థాయిలో ఉన్నాయంటే చంద్రబాబు నాయుడే కారణమని గుర్తు చేశారు. పేద ప్రజలకి కష్టాల నుండి ఉపశమనం కలిగించడానికి తెలుగుదేశం పార్టీ 6 పథకాలను ప్రవేశపెట్టిందని అన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజలంతా చంద్రబాబుని ఆశీర్వదిస్తే మరింత మెరుగైన సంక్షేమ కార్యక్రమాలని పేదలకు అందిస్తామని భరోసా ఇచ్చారు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Chandrababu Naidu garu.
వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి భువనేశ్వరి గారి నాయకత్వం, వర్ధిల్లాలి బ్రాహ్మణి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం.
ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో జరుపుకోవటం చాలా ఆనందంగా ఉంది. అది కూడా ప్రత్యేకంగా ఎంత మంది స్ట్రాంగ్ మహిళలతో చేసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సంధ్యా స్పైసెస్ అనే స్పైసెస్ కంపెనీ, కారం చేసే కంపెనీ కి రావటం జరిగింది. ఇక్కడ ఉన్న మహిళల సిచ్యువేషన్, వాళ్ళ ఈ ఇండస్ట్రియల్ ఏరియాలో ఉండే సిచ్యువేషన్ తెలుసుకోవటం జరిగింది. వాళ్ళు చాలా బాధల్లో ఉన్నారు. నిత్యావసర ధరలు కూడా చాలా ఎక్కువగా పెరిగిపోయాయి. ఇక్కడ అన్న క్యాంటీన్లు ఏవైతే ఉండేవో అవి లేకపోయేసరికి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే చాలా మంది ఈ క్యాపిటల్ రీజన్ కి ల్యాండ్లు ఇచ్చిన వాళ్ళు చాలా బాధపడుతున్నారు. పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కూడా చాలా కష్టంగా ఉంది. డ్రైనేజ్ సిస్టమ్, త్రాగునీటి సమస్య కూడా చాలా ఎక్కువగా ఉంది. తప్పకుండా నారా లోకేష్ గారు తన మంగళగిరి ప్రజలకి, ఇక్కడున్న మహిళలకు అందరికీ మంచి మంచి పథకాలతో గత 4.5 సంవత్సరాల కన్నా ఎక్కువగా తన సొంత కృషి, తన సొంత రిసోర్సెస్ తో ఇక్కడ 29 ప్రోగ్రామ్స్ చేయటం జరిగింది. ప్రత్యేకంగా మహిళల కోసం స్త్రీ శక్తి అనే ప్రోగ్రామ్ చేయటం జరిగింది. దాని ద్వారా చాలా మంది మహిళలు అభివృద్ధి పొందారు. అదే చేస్తూ వెళ్తాము ముందు ముందు కూడా అని చెప్తూ, మరియు మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు మన మంగళగిరిలో మన మహిళలతో చేసుకోవటం, ఎర్రబాలెంలో చేసుకోవటం చాలా ఆనందంగా ఉందని చెప్తూ సెలవు తీసుకుంటాం.
మహిళలకి వయసు అయిపోయింది అంటారు మేడం, చాలా మంది వయసు అయిపోయింది బాబు గారికి అంటున్నారు. ఇవాళ ఎలా ఉన్నారు ఆయన? మెంటల్ గా స్ట్రాంగ్ ఎలా ఉన్నారు?
చంద్రబాబు నాయుడు గారు మా ఇంట్లో దేవాంశ్ కన్నా చాలా స్టామినా ఉండే ఆయన.
2024 ఎన్నికల్లో Guntur పశ్చిమ గడ్డపై Ycp జెండా ఎగరడం ఖాయమని Ycp ఎమ్మెల్యే అభ్యర్థి విడదల రజని ధీమా వ్యక్తం చేశారు. ఇసుకేస్తే రాలనంత జనంతో, మేళతాళాలు, కళాకారుల విన్యాసాలతో రంగరంగ వైభవంగా పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా విడదల రజని శనివారం నామినేషన్ దాఖలు చేశారు. చంద్రమౌళి నగర్లోని Ycp పశ్చిమ నియోజకవర్గ కార్యాలయం నుండి భారీ ఎత్తున ర్యాలీతో Guntur నగరపాలక సంస్థ కార్యాలయానికి వెళ్లి నామినేషన్ వేశారు. రజనీతో పాటు Guntur పార్లమెంట్ అభ్యర్థి కిలారి రోసయ్య, ఎమ్మెల్సీలు లేళ్ల అప్పిరెడ్డి, చంద్రగిరి యేసురత్నం, ఎమ్మెల్యే మద్దాలి గిరితో పాటు కార్పొరేటర్లు పెద్ద ఎత్తున ఈ ర్యాలీలో పాల్గొన్నారు. చివరిగా రజనీతో పాటు కిలారి రోసయ్య, అప్పిరెడ్డి మీడియాతో మాట్లాడారు.
రాజీలేని యుద్ధం చేస్తున్నావు నిరుపేద.
ఈ రాష్ట్రంలో చేసినటువంటి అభివృద్ధికి ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పడుతున్నారనేటువంటి విషయం ఈ రోజు Guntur పశ్చిమలో ఏ విధంగా ప్రజలు తరలి వచ్చి మద్దతు తెలుపుతున్నారో, జగనన్న పాలన మీద వాళ్ళకు ఉన్నటువంటి అభిప్రాయాన్ని వాళ్ళు ఏ విధంగా కూడా పెద్ద ఎత్తున దీవెనల ద్వారా అందిస్తున్నారో ఇక్కడ ఉన్నటువంటి మీ మీడియా మిత్రులందరూ కళ్ళారా ఇప్పుడే మన Guntur వెస్ట్ లో మనం ఇక్కడే చూడటం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. మాకు బలమైన నమ్మకం ఉంది. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఒక ముఖ్యమంత్రిగా జగనన్న ప్రభుత్వంలో అమలు చేసినటువంటి సంక్షేమం చేసినటువంటి అభివృద్ధి ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్నాయి. మరి ఈ రోజు అమలు చేసినటువంటి అనేక సంక్షేమ పథకాలు ఏవైతే ఒక సర్వీస్ ఓరియంటెడ్ గా చేశారో, ఈ రోజు ప్రజల వద్దకే ప్రభుత్వ పాలనను తీసుకొచ్చారు. ప్రజల వద్దకే ఈ రోజు ప్రభుత్వాన్ని ప్రజల దగ్గరికే తీసుకొచ్చి ఈ రోజు ఏవైతే సేవలు అందించారో మాకు ఇవన్నీ కూడా మనం చూసినట్టయితే ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి మనం చూసినట్టయితే రైతులు కావచ్చు, ఈ రోజు విద్యా వైద్యం కావచ్చు, ఈ రోజు అక్క చెల్లెమ్మలకు అందరు కూడా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేయడంలో చేసినటువంటి మేలు మరి ఈ రాష్ట్రంలో మరి AndhraPradesh రాష్ట్ర చరిత్రలో ఏ రాజకీయ నాయకుడు ఏ రాజకీయ పార్టీ చేయనటువంటి దిశగా మరి మన ముఖ్యమంత్రి గారు ముందుకు అడుగులు వేసినటువంటి తీరు ప్రజలందరూ కూడా చూశారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారు చేసినటువంటి మేలు రుణం తీర్చుకునేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు అని తెలియజేసుకుంటా ఉన్నాను.
Guntur పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి అయినటువంటి రాష్ట్ర మంత్రివర్యులు విడదల రజనీ గారు ఈరోజు భారీ ఎత్తున ప్రజా దీవెనలతో ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ చేసి నామినేషన్ వేయడం జరుగుతా ఉంది. ఈ యొక్క ప్రజా అభిమానం ఇవాళ రోడ్ల మీద చూస్తే నిజంగానే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఈ రాష్ట్రంలో మరి ప్రజలందరికీ చేరువయ్యారో, గడప గడపకి ప్రభుత్వాన్ని చేరువ చేశారో, ఇవాళ బస్సు యాత్ర మనమంతా సిద్ధం అనే బస్సు యాత్ర తర్వాత ఈ రోజు ఈ నామినేషన్ కూడా అంత భారీ ఎత్తున జరగడం అనేది చాలా సంతోషకరం. ఏదైతే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఇవాళ పూర్తిగా ప్రజలు విశ్వసిస్తా ఉన్నారు. ఏదైతే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష కూటమి మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మిత్రపక్షాలందరూ కూడా ప్రజలను ఎక్కడ కూడా విశ్వసించట్లేదు. ఎందుకంటే వాళ్ళు తెలుగు దుష్ప్రచారాల పార్టీ, దుష్ప్రచారాలతోనే బతుకుతూ ఉన్నారు. అందుకని రేపు రాబోయే ఎలక్షన్స్లో మే 13వ తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున మళ్ళీ అత్యధిక మెజార్టీతో మళ్ళీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయబోతా ఉన్నారు. దానికి నిదర్శనమే ఈరోజు Guntur లో ఈ యొక్క భారీ నిదర్శనం మరి నామినేషన్ ప్రక్రియ. అదేవిధంగా 7 నియోజకవర్గాల్లో కూడా ఈరోజు Guntur పార్లమెంట్ను కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతా ఉంది. ఎందుకంటే గతంలో 2 పర్యాయాలు ఈ Guntur పార్లమెంట్ ప్రజల్ని అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున మోసం చేసింది.
సోదరిమణి రజనీయమ్మ నామినేషన్ ప్రక్రియలో మండే ఎండను సైతం కూడా లెక్క చేయకుండా వేలాదిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మాత్రమే కాదు, Guntur అభివృద్ధి చెందాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తేనే Guntur అభివృద్ధి చెందనే నమ్మకం విశ్వాసంతో ఇవాళ వేలాది మంది ప్రజానీకం యావత్తు కూడా రోడ్లపైకి వచ్చి నామినేషన్ ప్రక్రియకి స్వాగతం పలికినటువంటి తీరును చూస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పశ్చిమ నియోజకవర్గంలో ఒక బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలవబోతా ఉంది. అదేవిధంగా Guntur పార్లమెంట్ స్థానానికి సంబంధించి కూడా Guntur పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా, స్థానికుడిగా కిలారు రోశయ్య గారు కూడా ఒక మంచి మెజార్టీతో గెలవబోతున్నటువంటి పరిస్థితులు కళ్ళగట్టినట్లుగా కనిపిస్తా ఉన్నాయి. ఇవాళ ఒకటే ప్రజానికం యావత్తు కూడా ఆలోచన చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఒక పక్క 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి మా ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకే ఒక మాట చెప్తా ఉన్నారు, నేను 5 సంవత్సరాల్లో నేను మీకు మంచి చేశానని భావిస్తేనే, నా వల్ల నా ప్రభుత్వం వల్ల మీ కుటుంబానికి లబ్ధి జరిగిందని మీరు ఆలోచన చేస్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయమని అడుగుతున్నటువంటి రాజకీయ పార్టీ, అడుగుతున్నటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్క. మరో పక్క 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా పనిచేశారని చెప్పుకునే వ్యక్తి, 40 సంవత్సరాల పాటు రాజకీయ ఇంట్రెస్ట్ అని చెప్పుకునే వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు, ఆయనతో పాటుగా భారతీయ జనతా పార్టీ, జనసేన, మరోపక్క అతని మిత్రపక్షంగా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ అన్ని కలిసికట్టుగా మరోపక్క పోటీ చేస్తా ఉన్నాయి.
కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ పార్టీలు బలపరిచిన ఇండియా కూటమి Guntur పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ ఈ నెల 23న Guntur కలెక్టరేట్లో నామినేషన్ వేయనున్నారు. ఈ నేపథ్యంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాళ్ల నాగేశ్వరరావు కొత్తపేటలోని మల్లయ్య లింగన్ భవన్లో శనివారం మాట్లాడారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా ప్రజలకు కష్టాలు తప్పవని, ప్రజలు ఆలోచించి ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని పిలుపునిచ్చారు. జంగాల అజయ్ కుమార్ మాట్లాడుతూ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పారు. సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, అరుణ్ కుమార్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
యావత్ భారతదేశం 18వ లోక్సభ ఎన్నికలకి, మన రాష్ట్రం శాసనసభ ఎన్నికలకు కూడా సమాయత్తమైంది. రాజకీయ పార్టీలన్నీ తమ వాద ప్రతివాదనలతో ఓటర్లను మెప్పించి గెలుపు కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఇక్కడే ఇటు రాష్ట్ర ప్రజలు అటు దేశ ప్రజలు అత్యంత బాధ్యతాయుతంగా లోతైన రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషణతో ఒక నిర్ణయానికి రావాలి. ఓటు అనేది పూర్వం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు మన తలరాత రాస్తారని ప్రతీతి. ఆధునిక ప్రజాస్వామ్యంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు మాత్రమే ప్రజల తలరాతల్ని రాయగలిగిన వాళ్ళు. నువ్వు ఇంగ్లీషు తుమ్మ ఇత్తనం వేసి యాపిల్ పండ్లు కాయాలి అని కోరుకుంటే ఎంత నేరమో, దొంగలకి ఓట్లేసి రాజకీయాన్ని వ్యాపారం కోసం ఇన్వెస్ట్మెంటు పెట్టుబడిగా చూసే వ్యక్తుల్ని, శక్తుల్ని, రాజకీయ పార్టీల్ని ఓడించే సామర్థ్యం ఈ 2024 సాధారణ ఎన్నికల్లో ప్రజలకు ఉండాలని, అలా ఆలోచించాలని సిపిఐ పార్టీ కోరుకుంటుంది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎలక్ట్రల్ బాండ్ల పేరుతో మోడీ, అమిత్ షాలు అతి పెద్ద ఆర్థిక నేరానికి, ఆర్థిక అవినీతికి బరి తెగించి పాల్పడ్డారు. ఒక బలమైన ఆర్థిక పునాది కలిగిన కంపెనీపై ఈడీని, ఐటీని, ఇతర వ్యవస్థల్ని ప్రయోగించి 10 రోజులు తిరగకుండానే వందల వేల కోట్లు ఆయా కంపెనీల నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ పెట్టుకున్నారు.
గత అనేక సార్లు Guntur పార్లమెంటు నుంచి ఎన్నికైనటువంటి అభ్యర్థులు గెలవటం, అడ్రస్ లేకుండా పోవటం అనేది చూస్తూ ఉన్నాం. ఎప్పుడు కార్పొరేట్ తనకున్నటువంటి ఆర్థిక బలంతో జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరినీ మభ్యపెట్టి అధికారాన్ని చేజిక్కించుకొని ఎంపీ అయిన తర్వాత అడ్రస్ లేకుండా పోవటం మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రజల గొంతు వినిపించేటటువంటి పార్లమెంటు సభ్యుడు ఈ Guntur జిల్లాకి అవసరం. Guntur జిల్లా ఇప్పుడున్న స్థితిలో నరేంద్ర మోడీ దెబ్బకి దగాపడి అనేక రాయితీల్ని కోల్పోయి, రాజధాని కోల్పోయి తీవ్రంగా యువత భవిత ప్రశ్నార్థకం అయ్యేటటువంటి పరిస్థితుల్లో ఇవాళ ఉన్నది. రాజధానికి వచ్చాడు నరేంద్ర మోడీ, చారుడు మట్టి చెంబుడు నీళ్లు మన ముఖాన కొట్టి తాను శంకుస్థాపన చేసిన రాజధాని మూడు ముక్కలవుతుంటే ఉత్తమ ప్రేక్షకుల్లాగా చూస్తూ ఉన్నాడు తప్ప, రాక్షసంగా వికటాట్టహాసం చేస్తున్నాడు తప్ప మరొక రకంగా లేడు. ఇవాళ అందుకనే పార్లమెంటు ఓటు, శాసనసభ ఓటు, ఇప్పుడేసే ప్రతి ఓటు ఈ దేశ దిశానిర్దేశాన్ని నిర్ణయించే ఓటు.
ఇవాళ ప్రజలు ఆకలితో అలమటించడానికి కారణం నరేంద్ర మోడీ. ఇవాళ మతాల మధ్యన గ్రామాల్లో, పట్టణాల్లో వరుసలు పెట్టి పిలుచుకునే కల్చర్ ఉన్నటువంటి ఒక బ్రహ్మాండమైనటువంటి సంస్కృతి కలిగినటువంటి లౌకిక వ్యవస్థకి తూట్లు పొడుస్తుంది నరేంద్ర మోడీ.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో శనివారం ఘనంగా జరిగాయి. పార్టీ నాయకులు వర్ల రామయ్య, పట్టాభి సీతారాంతో పాటు పార్టీకి చెందిన పలువురు అగ్రనాయకులు ఈ వేడుకలో పాల్గొని చంద్రబాబు జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు.
Happy birthday! Happy birthday!
Happy birthday CBN sir. Happy birthday CBN sir. Happy birthday CBN sir. Happy birthday CBN sir. Happy birthday CBN sir.
జన్మదిన ఉత్సవాన్ని ఇంత బ్రహ్మాండంగా జరుపుకోవడం చాలా సంతోషదాయకమని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందరో పుడుతూ ఉంటారు, ఎందరో గిడుతూ ఉంటారు, కానీ కొందరి జీవితాలు ధన్యమవుతాయి. ఆ రకంగా తన జీవితాన్ని ధన్యం చేసుకున్న మహా వ్యక్తి మన ప్రీతమ నేత మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఎక్కడో కుగ్రామంలో, చిన్న గ్రామంలో, ఒక చిన్నపాటి రైతు కుటుంబంలో పుట్టి ఈనాడు ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధికి మారుపేరుగా, ఐటీకి మారుపేరుగా భారతదేశాన్ని, అందులో ముఖ్యంగా AndhraPradesh రాష్ట్రాన్ని ప్రపంచ దేశాల చిత్రపటంలో అగ్రగామిగా ఉంచాలన్న ఆలోచనతో ముందుకు నడిచిన మహా వ్యక్తి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. మాకు నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసు, ఆయనతో పాటు మేము పనిచేశాం, ఆయన సమకాలికులు మేము, ఆయనలో చెప్పుకోవటానికి మనకు కూడా ఒక పేజీ ఉందని చెప్పి కూడా ఇక్కడున్న సీనియర్ నాయకులందరూ కూడా నేను తెలియజేస్తున్నాను. ఆయన మాకు తెలుసు, ఆయనతో ఉండేవాడు అని చెప్పుకోవటానికి కూడా గర్వపడే రీతిలో మనందరం ఉండటం చాలా సంతోషదాయకమని తెలియజేస్తూ, తెలుగుదేశం పార్టీని ఆయన నడుపుతున్న తీరు, తెలుగుదేశం పార్టీని రేపు మళ్ళా అధికారంలోకి తీసుకురాబోతున్న విధానం అన్నీ కూడా నభూతో నా భవిష్యత్తుగా ఉన్న వాస్తవాన్ని కూడా అందరూ గ్రహించాలని తెలియజేస్తూ, ఆ మహానుభావుడు ఆయన ఒక కారణ జన్ముడు, ప్రజాసేవకే తన జీవితాన్ని అంకితం చేసుకున్న వ్యక్తి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, భారతదేశ గౌరవాన్ని కాపాడాలి అన్న ఉద్దేశంతో పనిచేస్తున్న మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచనల్ని, రాష్ట్ర ప్రజల సేవలో పునీతమయ్యే విధానాన్ని ఆయనకి ఇవ్వాలని చెప్పి కూడా అందరి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున కూడా ఆ భగవంతుని వేడుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Guntur తూర్పు నియోజకవర్గ శాసనసభ స్వతంత్ర అభ్యర్థిగా వాహెద్ శనివారం నామినేషన్ దాఖలు చేశారు. ఈ మేరకు అభిమానులతో కలిసొచ్చి ఎన్నికల రిటర్నింగ్ అధికారి చేకూరి కీర్తికి వాహెద్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. రియాజ్, ముస్తఫా, నవీన్, సాగర్, నహేద్ అహ్మద్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మిత్రులారా, నేను మీ అందరి డాక్టర్ వాహిద్, Guntur తూర్పు నియోజకవర్గపు స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిని. ఈరోజే అనగా 20 ఏప్రిల్న ఇప్పుడే మన కమిషనర్ గారి ముందున నా నామినేషన్ ప్రక్రియని విజయవంతంగా ముగించుకొని బయటికి రావడం జరిగింది. సో మిత్రులారా, ఈ విధంగా నేను ఒక స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా ఒక మెసేజ్ ఇవ్వబోతున్న సొసైటీకి. ఆ మెసేజ్ ఏంటంటే, మన సమాజానికి పట్టిన ఒక మహమ్మారి వ్యాధి ఏంటంటే ఉచితాలు. ఈ ఉచితాలు పోవాలనే ఒక ప్రొఫెసర్ ఉద్యోగం నుండి కూడా చేసుకుంటూ నేను సమాజాన్ని కాపాడనే ఉద్దేశంతో ఈ రోజున ఈ మహమ్మారి అంటే కరోనా మహమ్మారి కన్నా మోస్ట్ డేంజరస్ వ్యాధి ఏదైనా ఉందంటే ఈరోజు సమాజానికి అది ఉచిత పథకాలే. ఈ ఉచిత పథకాల వల్ల కాపాడడానికే నేను సమాజానికి ఒక Guntur తూర్పు నియోజకవర్గం నుండి స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ ఇవ్వడం జరిగింది. సో ఇందు మూలంగా నేను మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్న ఏంటంటే, సో 1952 నుంచి ఇప్పటి వరకు మన Guntur తూర్పు నియోజకవర్గంలో కనుక గమనించినట్లయితే స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి గెలిచిన దాఖలాలు లేవు. సో ఇప్పుడైనా మనం మన స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాలు దాటినా కూడా మన స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థుల్ని గెలిపించుకోవడంలో విఫలమవుతున్నాం. సో ఇందు మూలంగా నేను మీ అందరికీ చేతులు జోడించి రిక్వెస్ట్ చేస్తున్నా ఏమనగా, ఇప్పుడైనా 2024 సంవత్సరంలో సో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి అయిన డాక్టర్ వాహిద్ని మీ సంపూర్ణ మెజారిటీ ఇచ్చి నన్ను గెలిపించాల్సిన ప్రార్థిస్తున్నాను.
తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు Tdp రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి తాడిశెట్టి మురళీమోహన్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా జరిగాయి. పట్టాభిపురంలోని మురళీ కార్యాలయంలో జరిగిన ఈ వేడుకల్లో Tdp ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బూర్ల రామాంజనేయులు పాల్గొని చంద్రబాబు జన్మదిన వేడుకల కేక్ ని కట్ చేశారు. కోటేశ్వరరావు, నరసింహ, దాసు, ఆంజనేయులు, అబ్రహం, గిరి, వెంకటేశ్వర్లు, రాము, రోసయ్య తదితరులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.